People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆధార్ ఎప్పుడూ తొలి గుర్తింపు కాదు, ఉడాయ్ చైర్మన్ భువనేష్ కుమార్. రాజస్థాన్‌లో కూలిన ఐఏఎఫ్ విమానం, ఇద్దరు పైలట్లు దుర్మరణం, ఐదు నెలల్లో మూడో దుర్ఘటన. అంతరిక్షంలో రైతుగా మారిన శుభాంశు శుక్లా. ఇంటర్నెట్ అవసరం లేని మెసేజింగ్ యాప్ బిట్ చాట్ను లాంచ్ చేసిన జాక్ డోర్సీ. క్యాన్సర్కు ఏఐ ఔషధం సత్ఫలితాలనిస్తే గేమ్ చేంజర్, గూగుల్ అనుబంధ కంపెనీ రికార్డు. బీహార్లో చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణలో గుర్తింపు పత్రంగా ఆధార్ను పరిగణించకపోవడం పట్ల నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇన్నాళ్లూ అన్ని పథకాలకు ఆధార్ కార్డే ఆధారమని పేర్కొంటూ వచ్చిన కేంద్రం ఇప్పుడు దానిని ఎందుకు గుర్తింపు పత్రాల జాబితా నుంచి తొలగించిందని బీహార్ పౌరులు ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో దానిపై భారత విశిష్ట ప్రాధికార సంస్థ సీఈఓ భువనేష్ కుమార్ వివరణ ఇస్తూ ఆధార్ ఎప్పుడూ పౌరుల తొలి గుర్తింపు కార్డు కాదు అని స్పష్టం చేశారు. నకిలీ ఆధార్ కార్డు పరిశ్రమను నియంత్రించడానికి ఉడాయ్ చేస్తున్న ప్రయత్నాలను వివరించారు. ఆధార్ కార్డులు క్యూఆర్ కోడ్ ద్వారా అంతర్నిర్మిత భద్రతా యంత్రాంగాన్ని కలిగి ఉందని పేర్కొన్నారు. రాజస్థాన్లోని చురు సమీపంలో బుధవారం ఉదయం భారతీయ వైమానిక దళానికి చెందిన ఓ జాగ్వార్ శిక్షణా విమానం కూలిపోయి ఇద్దరు పైలట్లు మరణించారు. ప్రమాద కారణాన్ని దర్యాప్తు చేసేందుకు కోర్టు ఆఫ్ ఎంక్వైరీ నియమించినట్లు ఐఏఎఫ్ తెలిపింది. సాధారణ శిక్షణా కార్యక్రమంలో భాగంగా జాగ్వార్ శిక్షణ విమానంలో నింగిలో ఎగురుతుండగా చురు సమీపంలో కూలిపోయిందని ఓ ప్రకటనలో ఐఏఎఫ్ పేర్కొంది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఇద్దరు పైలట్లు మరణించారు. ఈ ఘటనలో పౌర ఆస్తికి ఎటువంటి నష్టం వాటిల్లలేదని ఐఏఎఫ్ తెలిపింది. బనోడా గ్రామంలో పంట పొలాల్లో మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు శిక్షణా విమానం కూలిపోయినట్లు రాజస్థాన్ పోలీసు అధికారులు తెలిపారు. ప్రమాద స్థలం వద్ద మృతదేహాలు కనిపించినట్లు వారు చెప్పారు. రాజస్థాన్లోని చురు సమీపంలో బుధవారం జరిగిన ఐఏఎఫ్ శిక్షణ విమాన ప్రమాద ఘటన గడిచిన ఐదు నెలల్లో మూడవది. మార్చి ఏడున హర్యానాలోని అంబాలాలో టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే ఐఏఎఫ్కు చెందిన శిక్షణా జాగ్వార్ విమానం కూలిపోయింది. సాంకేతిక సమస్య కారణంగానే విమానం కూలిపోయినట్లు ఐఏఎఫ్ తర్వాత వెల్లడించగా, ఈ ఘటనలో పైలట్ సురక్షితంగా బయటపడ్డాడు. ఏప్రిల్ రెండున రెండు సీటర్ల మరో జాగ్వార్ శిక్షణా విమానం గుజరాత్లోని జామ్నగర్ సమీపంలో కూలిపోయింది. ఇద్దరు పైలట్లలో ఒకరు మరణించగా మరొకరు గాయాలతో బయటపడ్డారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐఏఎఫ్కి సంబంధించిన ఐదు ప్రమాద ఘటనలు చోటు చేసుకున్నాయి. మిరాజ్ విమానం గ్వాలియర్ నుంచి టేకాఫ్ అయిన తర్వాత శివపూర్ సమీపంలో కూలిపోయింది. మార్చి ఏడున అంబాలాలో జాగ్వార్ ప్రమాదం జరిగిన రోజునే తూర్పు సెక్టార్లోని బాగ్దోగ్రా ఎయిర్బేస్ వద్ద ఏఎన్ థర్టీ టూ కార్గో విమానం కూలిపోయింది. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపేందుకు చేపడుతున్న గగన్యాన్ మిషన్కు సంబంధించి ఇస్రో మరో ముందడుగు వేసింది. గగన్యాన్ సర్వీస్ మాడ్యూల్ ప్రొపల్షన్ సిస్టమ్కు సంబంధించి రెండు హాట్ టెస్టులను విజయవంతంగా నిర్వహించింది. జూలై మూడున తమిళనాడులోని మహేంద్రగిరిలోని ప్రొపల్షన్ కాంప్లెక్స్లో ఈ హాట్ టెస్టులు చేపట్టినట్లు ఇస్రో బుధవారం ఓ ప్రకటనలో తెలిపింది. ప్రముఖ సామాజిక మాధ్యమం ట్విట్టర్ మాజీ వ్యవస్థాపకుడు, బ్లాక్ సంస్థ సీఈవో జాక్ డోర్సీ సరికొత్త మెసెజింగ్ యాప్ను లాంచ్ చేశారు. బిట్ చాట్ పేరుతో ప్రారంభించిన ఈ యాప్ ప్రపంచ టెక్ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. ఇది ఇంటర్నెట్పై ఆధారపడకుండా బ్లూటూత్ను ఉపయోగించుకుని పనిచేసే ఆఫ్లైన్ టెక్స్టింగ్ యాప్. బ్లూటూత్ ద్వారా ఆఫ్లైన్లో సందేశాలను పంపేందుకు బిట్చాట్ వీలు కల్పిస్తుంది. అంటే మీరు మొబైల్ డేటా లేదా వైఫైతో పని లేకుండానే ఇతరులతో చాట్ చేయవచ్చు. నెట్వర్క్ కనెక్షన్ బలహీనంగా ఉన్నప్పుడు లేదా కనెక్షన్ లేనప్పుడు ఈ యాప్ ఎంతో అనుకూలమైన ఆప్షన్గా ఉంటుంది. తక్కువ దూరంలో ఉన్న డివైస్లు ఒకదానితో మరొకటి నేరుగా కనెక్ట్ అయ్యేందుకు బిట్చాట్ వీలు కల్పిస్తుంది. ఇందుకు సెంట్రల్ సర్వర్లు, ఫోన్ నంబర్లు, ఇంటర్నెట్ లేదా ఈమెయిల్ అడ్రస్ లాంటివేమీ అక్కర్లేదు. ప్రజలు తమ ఫోన్లతో తిరుగుతున్నప్పుడు ఈ యాప్ బ్లూటూత్ను ఉపయోగించి సమీపంలోని డివైజ్లను కనెక్ట్ చేయడం ద్వారా ఓ గ్రూప్ను ఏర్పరుస్తుంది. ప్రస్తుతం బీటా టెస్టింగ్ దశలో ఉన్న ఈ app Apple test flight platform ద్వారా పరిమిత సంఖ్యలో ఐఓఎస్ వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉంది.
ప్రపంచ మానవాళిని పట్టిపీడిస్తున్న వ్యాధుల్లో క్యాన్సర్ ప్రధానమైనది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో క్యాన్సర్ సంబంధిత కారణాలతో తొంభై ఏడు లక్షల మంది మృత్యువాత పడ్డారు. అదే ఏడాది రెండు కోట్ల కొత్త క్యాన్సర్ కేసులు వెలుగు చూశాయి. ఇంతటి ప్రమాదకరమైన వ్యాధిని తుదముట్టించాలని ప్రపంచ దేశాల్లో వైద్య నిపుణులు తమ ప్రయోగాలను ముమ్మరం చేస్తున్నారు. అయితే క్యాన్సర్ ఆట కట్టించడానికి వైద్యులకు పోటీగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రయోగాలను ముమ్మరం చేస్తుంది. ఈ క్రమంలోనే క్యాన్సర్ను నయం చేయడానికి కొత్త ఔషధాన్ని అభివృద్ధి చేసింది. గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్కు అనుబంధంగా పనిచేస్తున్న లండన్కు చెందిన ఐసోమార్ఫిక్ ల్యాబ్స్ అనే సంస్థ ఆల్ఫాఫోల్డ్ త్రీ అనే ఏఐ టూల్ను అభివృద్ధి చేసింది. క్యాన్సర్ను నయం చేసే ఆంకాలజీ డ్రగ్ను ఈ ఏఐ టూల్ అభివృద్ధి చేసింది. ఆల్ఫాఫోల్డ్ త్రీ ఏఐ టూల్ అభివృద్ధి చేసిన ఈ డ్రగ్ సత్ఫలితాలను ఇస్తే వైద్య చరిత్రలో, ముఖ్యంగా క్యాన్సర్ చికిత్సలో ఓ గేమ్ చేంజర్గా భావించవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. కాగా పలు రకాల వ్యాధులను నయం చేయడానికి వైద్య శాస్త్రంలో ఏఐ వాడకం అంతకంతకు పెరుగుతున్నట్లు పరిశోధకులు చెబుతున్నారు. ప్రస్తుతం ఏఐ టూల్స్ అభివృద్ధి చేసిన ఔషధాలు మూడు వేల వరకు ఉంటాయని గ్లోబల్ డేటా స్టాటిస్టిక్స్ ఓ నివేదికలో వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.